Hi everyone, welcome to Majors IAS Academy. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో CDPO, EO and బాల సదన్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో సూపరింటెండెంట్ వీటికి సంబంధించినటువంటివి మొత్తం వేకెన్సీస్ 243 వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. అయితే అభ్యర్థులందరికీ కూడా మనసులో ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, సార్ 2023 నుంచి నోటిఫికేషన్ వస్తుంది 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 అని చెప్తున్నారు, కానీ ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ రాలేదు, కాబట్టి ఇప్పుడు కూడా వస్తుందా రాదా అనేటువంటిది పెద్ద డౌట్. మీరు చూడండి, అక్కడ ఎండోమెంట్ ఆఫీసర్స్ది వేకెన్సీస్ తక్కువే ఉన్నాయి, కానీ 7 వేకెన్సీస్ వచ్చినాయి. అలాగే నిన్న మనకి మిస్లేనియస్, నిన్న కాకుండా ఇంతకు ముందు వచ్చినటువంటి ఏపీపీఎస్సి నోటిఫికేషన్లో కనుక చూస్తే హార్టికల్చర్ ఆఫీసర్స్ 2, అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఒక 3, ఇలాగా మిస్లేనియస్ నోటిఫికేషన్స్ కొన్ని వచ్చినాయి. ఏపీపీఎస్సి ముందే చెప్పిందండి, మా దగ్గర వేరియస్ కేటగిరీస్ చెందినటువంటి 22 నోటిఫికేషన్లు వేరియస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటివి ఖాళీగా ఉన్నాయి, వాటిని మేము ముందుగా ఫిల్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. అలాగే నిన్న మనం చూసుకున్నట్లయితే దాదాపు 53 వేకెన్సీస్ వేరియస్ డిపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటివి రిలీజ్ అవడం అనేటువంటిది జరిగింది. అంటే ఏపీపీఎస్సి తమ యొక్క నియామక ప్రక్రియలో ఏమాత్రం కూడా హోల్డ్ అనేటువంటిది పెట్టలేదు, నడుస్తుంది. ఇది ఒక పాజిటివ్ సైన్. రెండోది, 2023 నుంచి ఇప్పటి వరకు డిలే అయింది అంటే దానికి కారణం ఏంటి అంటే గవర్నమెంట్ చేంజ్ అవడం వల్ల. ప్రీవియస్ గవర్నమెంట్ ఇవ్వాలని నిర్ణయించుకుంది, తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ దృష్టికి ఇది వెళ్ళింది. వాళ్ళు చేయడం, ఏపీపీఎస్సి అనేటువంటి రిలీజ్ చేయడం, ఇవన్నీ కూడా జరగడానికి మనకి అప్ టు డిసెంబర్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. This is my expectation. December వరకు టైం తీసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ జాబ్ క్యాలెండర్ కనుక వచ్చినట్లయితే, ఆ జాబ్ క్యాలెండర్లో ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేటువంటి షెడ్యూల్ మనకు వివరాలు అనేటువంటి తెలుస్తాయి. సో ఇది ఎందుకు డిలే అవుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకున్నట్లయితే మీకు తెలుసు, మొదట ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఏపీపీఎస్సి ద్వారా భర్తీ అయ్యేవి. తర్వాత దాన్ని ఏం చేశారు, లాస్ట్ గవర్నమెంట్లో ఒక జీవో అనేటువంటిది రిలీజ్ చేసి దీన్ని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు దీన్ని రిక్రూట్ చేయడానికి ఒక జీవో జారీ చేశారు. వాళ్ళు ఏం చేశారంటే దీన్ని మేము కండక్ట్ చేయము అని చెప్పేసి మనకి చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో ఆ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు చేస్తున్నటువంటి జీవోని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఏపీపీఎస్సికి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పాలండి.
సో ఈ జీవో అనేటువంటిది ఏపీపీఎస్సి పేరు మీద కనుక వచ్చినట్లయితే ఏపీపీఎస్సి ఆల్రెడీ ఫైనాన్షియల్ శాంక్షన్ అనేటువంటిది వచ్చింది కాబట్టి 243 వేకెన్సీస్ కి ఫైనాన్షియల్ శాంక్షన్ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఏపీపీఎస్సి దీన్ని కండక్ట్ చేస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటి అంటే ఈ జీవో అనేటువంటిది క్యాన్సిల్ అయ్యి రద్దు అయ్యి ఏపీపీఎస్సి పేరు మీదుగా రావాలి. మరి దీనికోసం కొంత సమయం అయితే తీసుకుంటుందండి, కొంత సమయం అయితే తీసుకుంటుంది. This is the only delay. అయితే మళ్ళీ కొంతమంది అనుమానం ఏంటి అంటే, సార్ ఆల్రెడీ డిపార్ట్మెంట్లో గ్రేడ్ 2 సూపర్వైజర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి సిడిపిఓలుగా ప్రమోషన్లు ఇస్తున్నారు. ఎస్, ఇస్తున్నారండి. కానీ 243 వేకెన్సీస్ ని టచ్ చేయడానికి లేదు. కారణం ఏంటి అంటే ఇది డైరెక్ట్ కోటా కింద ఉన్నటువంటివి, ఇవి డైరెక్ట్ కోటా, ఇవి డైరెక్ట్ కోటాలో ఉన్నటువంటి పోస్టులు అండి. ఈ డైరెక్ట్ కోటాలో ఉన్నటువంటి పోస్టుల్ని ప్రమోషన్ ద్వారా ఇవ్వడానికి లేదు. కారణం ఏంటి అంటే the government rule ఏదైతే ఉందో అది 70:30 అండి. 70:30 అంటే 100 వేకెన్సీస్ ఉన్నాయంటే 70 వేకెన్సీలు అనేటువంటివి ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలి. 30% అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఇవ్వాలి. ఈ 30% 243, ఈ 30% 243. సో ప్రమోషన్ ద్వారా ఇవ్వాల్సినటువంటి సెపరేట్, ఇవి డైరెక్ట్ కోటాలో ఉన్నటువంటివి 243. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వేకెన్సీస్ అనేటువంటివి త్వరలోనే ఏపీపీఎస్సి రిలీజ్ చేస్తుంది. నా అంచనా ప్రకారం మనకి జాబ్ క్యాలెండర్లో దీని యొక్క వివరాలు అనేటువంటివి తెలుస్తాయి. కాబట్టి అభ్యర్థులు చేయవలసినటువంటి పని ఏంటి అంటే, అభ్యర్థులు ఇప్పటి నుంచి కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ అనేటువంటిది జాయిన్ అవ్వండి. లాంగ్ టర్మ్ ఏంటి, మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జాయిన్ అవుతామని చాలా మంది అంటున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జాయిన్ అవుతాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టైం సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు కూడా లాంగ్ టర్మ్ మీరు జాయిన్ అయ్యారు. ముఖ్యంగా ఎలాంటి వాళ్ళకి లాంగ్ టర్మ్ చాలా ఉపయోగపడుతుంది అంటే, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటారంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అనుకుంటారు. వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది లాంగ్ టర్మ్. అలాగే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది లాంగ్ టర్మ్. అయితే స్టూడెంట్స్ మిగిలినటువంటి ఫుల్ టైమ్ గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి అవసరం లేదా అంటే, మీరు మరింత మెరుగ్గా చదువుకోవడం కోసం వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ ఎందుకు వీళ్ళకి ఉపయోగపడుతుంది అంటే, డైలీ ఒక 3 అవర్స్ మీరు స్పెండ్ చేయగలిగితే, ఒక 6 నెలల పాటు మీరు స్పెండ్ చేయగలిగితే కంప్లీట్ సిలబస్ ని 2 సార్లు మీరు చేసుకోగలుగుతారు, 1-2 సార్లు. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇంకోసారి చూసుకున్నారు అంటే రీడ్ రిపీట్ రివైజ్ అన్న దాని ప్రకారం మీరు మొత్తం ఒకసారి చూసుకోవడం కుదురుతుంది అన్నమాట. దానికోసం మనకి ఆన్లైన్ క్లాసులు అనేటువంటివి మనం స్టార్ట్ చేసాం. ఆల్రెడీ 300 మంది మన దగ్గర కోచింగ్ అనేటువంటి తీసుకుంటున్నారు. తెలంగాణలో జరిగినటువంటి CDPO EO exams ఏదైతే జరిగినాయో మొన్న వాటికి దాదాపు 500 మంది దాకా కోచింగ్ అనేటువంటి తీసుకున్నారు, ఆన్లైన్ ఆఫ్లైన్ అన్ని కలిపి మన దగ్గర.
అందులో దాదాపు 50కి సెలక్షన్స్ పైగా మనకు వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి సెలక్షన్స్ కనుక చూసుకుంటే waiting for the final list, final list వస్తే కనుక దాదాపు 50 దాకా రావచ్చు అనేటువంటి ఒకటి ఉంది. సిడిపిఓలో కూడా మీరు చూశారు, మొత్తం 23 వేకెన్సీస్ ఉంటే అందులో 12 మంది మన స్టూడెంట్స్ ఉన్నారు మేజర్స్ ఐఏఎస్ అకాడమీ తరఫున. వీళ్ళంతా కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, కరోనా టైం నుంచి కూడా వాళ్ళు నా దగ్గర కోచింగ్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు, మెంటర్షిప్ తీసుకున్నటువంటి వాళ్ళు, షార్ట్ టర్మ్ బ్యాచ్ జాయిన్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ కోర్స్ జాయిన్ అయినటువంటి వాళ్ళు. సో ఆ విధంగా కనుక మీరు లాంగ్ టర్మ్ కనుక ప్రిపేర్ అయినట్లయితే మీకు రిజల్ట్ అనేటువంటిది చాలా అద్భుతంగా వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి కూడా పేపర్ 1, పేపర్ 2కి సంబంధించినటువంటి కోచింగ్ అనేటువంటి తీసుకోండి. ఖచ్చితంగా మనకి నోటిఫికేషన్ అనేటువంటి విడుదలవుతుంది, త్వరలోనే విడుదలవుతుంది. కాబట్టి మీరు వీలైనంత ఫాస్ట్ గా ఈ యొక్క కోచింగ్ తీసుకోవడం వల్ల ముందుగా ఎవరైతే ప్రిపరేషన్ ప్రారంభిస్తారో వాళ్ళకి విజయ అవకాశాలు అనేటువంటి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ కోచింగ్ జాయిన్ అయ్యేటువంటి విషయంలో కనుక మీకు ఏదైనా అనుమానాలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ స్క్రీన్ పై ఉన్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీరు ఈ నెంబర్కి నేను కంప్లీట్ గా మీ యొక్క క్వేరీస్ ఏదైతే ఉన్నాయో ఆ క్వేరీస్ కి నేను సమాధానం చెప్తాను. అండ్ మీరు సాటిస్ఫై అయిన తర్వాత ఈ కోర్స్ అనేటువంటి జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వస్తుందండి. Thank you, thank you very much and Jai Hind.